వరద ప్రభావిత ప్రాంతాల్లో వైద్య ఆరోగ్య శాఖ పెద్ద యజ్ఞం. ఇంటింటికి ఉచితంగా అత్యవసర మెడికల్ కిట్లు తెదేపా నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి పన్నెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు Narayana medical college and hospital Chintareddypalem M P M and H N T R జిల్లా వారు విజయవాడ రూరల్ మండలంలో షాబాద, జక్కంపూడి, కొత్తూరు, తాడేపల్లి, రాయనపాడు, పైడూరుపాడు, గొల్లపూడి గ్రామాల్లో ఇంటింటికి ఉచితంగా అత్యవసర మెడికల్ కిట్లను ఉచితంగా పంపిణీ చేస్తారు. ఈ సందర్భంగా గొల్లపూడి సాయిపురం కాలనీలో తెదేపా నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు చేతుల మీదుగా మందుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
ఆరోగ్యపరంగా ఉండాల్సిన జాగ్రత్తలు, వాటర్ బోర్న్ డిసీజెస్, మలేరియా అలాంటివి ఏమన్నా, మస్కిటో బోర్న్ డిసీజెస్, ఇంకేమైనా వైరల్ ఫీవర్స్, వాటర్ బోర్న్ ఏమైనా ఇన్ఫెక్షన్స్, ఇంకేదన్నా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏమైనా లైక్ డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఇంకేమైనా వేరే క్రానిక్గా చాలా కాలంగా వస్తున్న ఇబ్బందులు ఏమన్నా వాటికి ఏమైనా రిఫరల్స్, వేరే హయ్యర్ సెంటర్స్కి రిఫరల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్కి రిఫరల్స్ చెప్తా సజెస్ట్ చేస్తున్నాము. ఇంకేమన్నా అడ్వైజులు, వాళ్ళకి కావాల్సిన మెడికేషన్స్ అలాంటివన్నీ కూడా మేము కిట్ ద్వారా ఇలా సప్లై చేస్తున్నాము. అందరికీ ఇలా పాంప్లెట్స్ అట్లా పంచుతున్నాము. అందరికీ తీసుకోవాల్సిన వాటర్ వాటర్ వల్ల పొల్యూషన్ అలాంటివన్నీ తగ్గించడానికి కావాల్సిన జాగ్రత్తలు, చర్యలన్నీ పాటించాలని చెప్పి ఎడ్యుకేషన్ అంతా ఇస్తున్నాము వాళ్ళకి.
తిరిగి తిరిగి ఇవన్నీ ఇస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ సేవలన్నీ కూడా కొద్ది రోజులు కంటిన్యూ చేస్తే మీకు అనారోగ్యం పాలవకుండా ముంపు బారిన పడిన ప్రతి ఒక్క వరద బాధితుడిని మనం కాపాడుకోవచ్చు, అనారోగ్యం పాలు కాకుండా జాగ్రత్త పడవచ్చు. అందరికీ ధన్యవాదాలు. ఓకేమ్మా. నారాయణ గారు ప్రిన్సిపల్ శాఖ మంత్రులుగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం తరఫున సేవలు చేయడమే కాకుండా సింధు అట్లాగే Narayana medical college team doctors, para C H O సిబ్బంది ప్లస్ ఆశా వైద్య సిబ్బంది plus medical college doctors, specialized doctors ఎవరైతే దగ్గర దగ్గర అరవై మంది డాక్టర్లు రెండు టీములుగా ఏర్పడి విజయవాడ మహానగరంలో ఎక్కడైతే వరద ముంపు బారిన పడిన ప్రజలకి ఈ కిట్లు ప్రభుత్వం తరఫున ఇచ్చే కిట్లు ప్లస్ నారాయణ విద్యా సంస్థ తరఫు నుంచి ఇచ్చే వైద్య సదుపాయం అన్నీ కూడా కలిపి ఇవాళ గొల్లపూడి గ్రామంలోనే ఇటు సాయిపురం కాలనీ దాటి ప్రాంతాలకు వెళ్ళారు, కట్ల మీదకి వెళ్తున్నారు, రామరాజధాని వెళ్ళారు, జక్కంపూడి, పైడూరుపాడు, జైననారాయణ కాలనీ, అట్లాగే రాయనపాడు, రైలు కట్టలు అన్నీ కూడా మొత్తం కూడా తిరిగి ఈ ఒక వారం రోజులు ఏ ఇబ్బందులు లేకుండా ఆ కుటుంబానికి ఉపయోగపడే ఇంట్లో ఎవరికి వచ్చినా ఈ ఫ్యామిలీ కిట్ కింద పారాసెటమాల్ దగ్గర నుంచి యాంటీబయాటిక్స్ అన్నీ కూడా కలిపి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ దగ్గర నుంచి అన్నీ కూడా పెట్టి ఇంటింటికి ఇస్తూ ఉన్నారు.
అవును సార్.
వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఇటువంటి సేవలో ప్రతి వైద్య కళాశాలలో అట్లాగే అక్కడ పనిచేసే మేనేజ్మెంట్లు కూడా ఎవరు వీలు తగ్గ ఎవరు సాయం చేయాలని కోరుతున్నా. ఆల్రెడీ గత పది రోజులుగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి మరి సాయం చేయటం కానీ, ఇటు నిత్యావసర వస్తువులు ఇవ్వటం కానీ, బట్టలు ఇవ్వటం కానీ, భోజనాలు పెట్టడం కానీ, మరి గవర్నమెంట్కి సిఆర్ఎం చెక్లు ఇవ్వటం కానీ చాలా పెద్ద ఎత్తున దాతలందరూ కూడా వాళ్ళ శక్తికి మించి సాయం చేస్తున్నారు. అలాగే కంపెనీస్ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ఖర్చు పెడతా ఉన్నారు, ఇస్తూ ఉన్నారు. డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏదైతే వరద బాధిత ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని ఈ అనారోగ్యం పాలవకుండా వాళ్ళకి ఆరోగ్యవంతులుగా ప్లస్ ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సమాచారాన్ని మరి వైద్య సిబ్బంది, అలాగే డిఎంహెచ్ఓ, అలాగే వైద్య ఆరోగ్య శాఖ అందరూ కూడా కలిసి నారాయణ విద్యా సంస్థలు ఈ వీళ్ళందరూ కూడా వైద్య వీళ్ళందరూ కూడా ఎక్స్పర్ట్స్ వాళ్ళ వాళ్ళ మరి విభాగాల్లో అయినా కూడా ఇవాళ కష్టం వచ్చింది, కెలామిటీ వచ్చింది, బాధ వచ్చింది, మన ప్రజలను కాపాడుకోవాలని ఇటు నారాయణ గారు, నారాయణ వైద్య సంస్థల తరఫున సింధు గారు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున డిఎంహెచ్ఓ సిబ్బంది ప్లస్ సిహెచ్ఓలు, కొండపల్లి పిఎస్సి.